Welcome to our channel. శనిదేవుడికి ఈ రాశులంటే చాలా ఇష్టం. కంటికి రెప్పలా కాపాడుకుంటారు. అయితే ఒక వ్యక్తి యొక్క జాతకంలో శనిగ్రహం శుభప్రదంగా ఉంటే అతనికి తిరుగుండదు. శనికి ఇష్టమైన నాలుగు రాశులు అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష శాస్త్రంలో అన్ని గ్రహాల్లో శనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శనిదేవుడు ఒక వ్యక్తికి అతని కర్మలు బట్టి ఫలితాలు ఇస్తాడు చెప్తాడు. ఒక వ్యక్తి యొక్క జాతకంలో శనిగ్రహం అశుభం అయితే అతను అతని జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు. అయితే ఒక వ్యక్తి యొక్క జాతకంలో శనిగ్రహం అశుభ్రంగా ఉంటే అతనికి తిరుగుండదు. శనికి ఇష్టమైన నాలుగు రాశులు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారు. తులారాశికి శనిదేవునికి అత్యంత ఇష్టమైన రాశిగా పరిగణిస్తారు. శనిదేవుడు ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటాడు. శనిదేవుడికి చల్లని చూపు ఈ రాశి వారిపై ఎప్పుడూ కూడా ఉంటూ ఉంటుంది. మకర రాశి వారు. మకర రాశికి పాలించే గ్రహం శని. వారి జీవితంలో అన్ని రకాల ఆనందాలు కలిగేలా చేస్తాడు. శనిదేవుడు మకర రాశి వారికి పెద్దగా ఇబ్బంది కలిగించడు. ధనుసు రాశి వారికి పాలించే గ్రహం బృహస్పతి గురువు. శని బృహస్పతి వారి మధ్య స్నేహభావాన్ని కలిగి ఉంటాడు. దీని కారణంగా శనిదేవుడు ఎల్లప్పుడూ ధనుసు రాశి వారికి అన్ని ఆశీర్వాదాలు కలిగిస్తాయి. శనీశ్వరుడి యొక్క సడసతి సమయంలో కూడా శనీశ్వరుడు వారికి పెద్దగా ఇబ్బంది పెట్టడు. కుంభరాశి వారు. కుంభరాశిని పాలించే గ్రహం శని గ్రహం. దీని కారణంగా ఈ రాశికి చెందిన వ్యక్తులు ప్రశాంతంగా ఉంటారు. వారి పట్ల చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే రాశుల వారికి ఎప్పుడూ డబ్బు అనేది లోటు ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.